హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి స్టవ్ క్లీనింగ్ వీడియో అనమాట. అయితే లిక్విడ్ అయితే నేను ముందే చేసి పెట్టుకున్నా. లిక్విడ్ కావాలంటే ఎవరైనా కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇంకో వీడియో పెడతా లిక్విడ్ తయారు చేసే వీడియో. లిక్విడ్ ఎట్లా చేసుకోవాలంటే 1 లీటర్ వాటర్లో ఒక స్పూను విమ్ లిక్విడ్, ఒక హాఫ్ స్పూను వంట సోడా వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వెనిగర్ వేసుకోవాలి, వైట్ వెనిగరు వేసుకొని నీళ్ళు బాగా మసలాలి. మసిలేటప్పుడు విమ్ లిక్విడ్ వేసుకోవాలి, వెనిగర్ వేసుకోవాలి. అవన్నీ వేసుకొని కొంచెం మసిలిన తర్వాత దించుకోవాలి. స్టవ్ నుంచి దించుకొని పక్కకు పెట్టుకొని వంట సోడా వేసుకోవాలి. వంట సోడా కూడా మనం మసిలేటప్పుడు వేసినాం అనుకో మొత్తం పొంగిపోతుంది అనమాట. అది పొంగే తీరుగానే జిడ్డు కూడా అట్లా పోతుంది అనమాట, ఈజీగా వెళ్ళిపోతుంది. అట్లా లిక్విడ్ చేసుకొని ఒక క్యాన్లో పోసి పెట్టుకున్నాం అనుకో మనకి ఎన్ని రోజులైనా కానీ ఖరాబ్ కాదనమాట. మనకి ఈజీగా స్టవ్ కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అట్లా పక్కకు పెట్టుకొని ఒక స్ప్రే బాటిల్ తీసుకోవాలి. తీసుకొని ఒక స్ప్రే బాటిల్ పోసుకొని మనం స్టవ్ తుడుస్తామనంగా ఒక 4-5 నిమిషాల ముందు స్ప్రే కొట్టి పెట్టుకోవాలి. ఆ స్ప్రే నీళ్ళు స్ప్రే చేసుకొని వేరే ఏదైనా పని చేసుకొని వచ్చి తుడుచుకోవాలి. మనం స్క్రబ్బర్ పెట్టని అవసరం లేదు, బాగా రుద్దనవసరం కూడా లేదు. రోజు స్టవ్ తుడుచుకున్నాం అనుకో అసలు నీట్గా పోతుంది అనమాట. అయితే నేను రోజు తుడుస్తా స్టవ్, కానీ ఈ మధ్య కొంచెం పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఎక్కువ అయిపోయి కొంచెం స్టవ్ తుడవలేదనమాట. ఒక 4-5 రోజులు కొంచెం మురికి మురికి అనిపించింది. అయితే ఇంకా ఒక వీడియో కూడా చేద్దాంలే, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా అట్లే ఇక నైట్ అనమాట. ఇది 11 o'clock అనమాట నైటు పడుకునే ముందు. పొద్దున కూడా తుడిచినా కానీ కొంచెం మీద మీద తుడిచిన అనమాట. ఇంకా అయితే ఇక తుడదాంలే ఒక వీడియో పెడదాము అట్లనే ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టు స్టవ్ క్లీనింగ్ వీడియో కూడా పెడుతున్నా. లిక్విడ్ కావాలంటే ఎవరైనా కామెంట్ బాక్స్లో చెప్పండి, లిక్విడ్ తయారు చేసి వీడియో కూడా పెడతాను. ఇక రెండు ఒక్కటేసారి అయితే వీడియో లెంత్ అవుతుంది అనేసి పెట్టలేదు నేను. అయితే బాగా మంచిగా స్ప్రే చేసుకొని లిక్విడ్ స్ప్రే బాటిల్ పోసి ఇట్లా క్లాత్ కిచెన్ టవల్స్ ఉంటాయి కదా, నేనైతే డీమార్ట్లో తీసుకొచ్చిన అనమాట. మంచిగా పోతాయి ఆ టవల్స్ తోటి. బాగా దాని మీద ఫస్ట్ తడపాలన్నమాట. తడిపి ఇట్లా స్ప్రే కొట్టాలి. స్ప్రే కొట్టి స్టవ్ అయినా సరే, చిమ్నీ అయినా సరే, వంట బండ కూడా మంచిగా తల తల మెరుస్తుంది అనమాట. ఈజీగా అయిపోతుంది అనమాట. మనకి ఏది ఇబ్బంది లేకుండా, స్క్రబ్బర్ తోటి తోమే పని లేకుండా, నీళ్ళు పోసే కడిగే పని లేకుండా. నేనైతే నీళ్ళు పోసి అయితే కడిగాను స్టవ్ అయితే, ఖరాబ్ అవుతుందని చెప్పిర్రు వాళ్ళు. అయితే ఈ స్టవ్ చాలా బరువు ఉంటుంది అనమాట. 3 ఇయర్స్ అయింది స్టవ్ తీసుకొచ్చి మేము. ఇట్లా సనత్ నగర్లో కంపెనీలో తీసుకొచ్చినాం అనమాట. మస్తు బరువు ఉంటుంది, అసలు ఒక్క చెయ్యికి లేవనే లేవదు.
ఇక అది ఎక్కువ నీళ్ళు అయితే అసలు పోసి కడగొద్దని చెప్పారు అనమాట వాళ్ళు, కంపెనీ వాళ్ళు. నేను ఇట్లనే స్ప్రే కొట్టి అంతగానం నీళ్ళు పోసి అంత అవసరం ఏమి ఉండదు స్టవ్ తోటి. స్ప్రే కొట్టాలి కొంచెం ఒక 2-3 నిమిషాలు, 4-5 నిమిషాలు, బాగా ఎక్కువ జిడ్డు ఉంటే ఒక 5 నిమిషాలు, ఏం లేకపోతే ఎమ్మటే తుడిచినా కానీ ఈజీగా పోతుంది అనమాట. ఇంకా నేను స్టవ్, చిమ్నీ, ఇక వంట బండ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. మస్తు నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక మనకు ఇది ఎన్నడంటే ఏదో వారం గుర్తొస్తలేదు, 2-3 రోజులు అవుతుందిలే ఈ వీడియో తీసి అప్లోడ్ చేద్దాం అప్లోడ్ చేద్దాం అనేసి ఇంకా అన్నీ ఇంకా వేరే వీడియోలన్నీ అప్లోడ్ చేసినా ఇవి అట్లే ఉందన్నమాట. ఎవరికైనా యూజ్ అవుతుందిలే, ఇక వీడియో తీసి పెట్టినాం కదా ఎందుకు తీసేయడం అనేసి ఇంకా వీడియో కూడా ఎడిటింగ్ చేసిన అనమాట ఈరోజు. అయితే ఇంకా వంటబండ మీద అన్నీ తీసి కింద పెట్టి తుడుస్తాను అనమాట. తుడిచిన తర్వాత మళ్ళీ అన్నీ పైన పెడతా అట్లా. ఇక చూసి ఎంత బాగా షైనింగ్ మెరుస్తుంది స్టవ్, కొత్త దానిలాగా. 3 ఇయర్స్ అయిందనమాట. మేలో తీసుకొచ్చినాము, ఇంకా అంటే ఇంకో మే ఫస్ట్ వీక్లో తెచ్చినాం అనమాట. ఇంకొక వారం అయితే 3 ఇయర్స్. మస్తు మెరుస్తుంది కదా, ముఖం చూసుకున్నా కనిపిస్తుంది, వంట బండ అయినా స్టవ్లో అయినా కానీ నీట్గా అయిపోతుంది ఆ లిక్విడ్ తోటి. చాలా బాగా ఈజీగా, మళ్ళీ కష్టం లేకుండా చేయి నొప్పి పెట్టకుండా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఎంత బాగా క్లీన్ అయిందో అసలు. ఇక చిమ్నీ కూడా చూడుర్రి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ రోజు రోజు ఇట్లా తుడుచుకుంటే మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట, జిడ్డు లేకుండా. దీని మీద కవర్లు ఉన్నాయన్నమాట. ఈ చిమ్నీ తెచ్చి అయితే చాలా రోజులు అవుతుంది, ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఒక 7-8 ఏళ్ళు అయింది అనుకుంటున్నా నేనైతే, అయింది ఖచ్చితంగా. అప్పటి నుంచి ఇట్లా తుడుచుకుంటుంటే మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. ఇగో స్టవ్ కింద కూడా నీట్గా పోయింది చూసిర్రు ఎంత బాగా క్లీన్ అయిందో, మంచిగా క్లీన్ అయిపోయింది. క్లాత్ తోటి ఇట్లా స్ప్రే కొట్టి క్లీన్ చేసుకోవాలి. ఇక జిర్ర పురుగులు ఇట్లా కూడా రావు, ఏ పురుగులు రావు ఇట్లా మంచిగా క్లీన్ చేసుకుంటే. ఇక క్లీన్ చేసిన తర్వాత బయటికి పోయినా అనమాట. ఇక మా పిల్లలు ఇక హాలిడేస్ వచ్చినాయి కదా, ఈ షటిల్ ఆడుతారు అనమాట. 11:30కి, ఇది నైట్ 11:30కి. మా చిన్న తల్లి చూడు ఋగ్వేద పిలుస్తుంది అనమాట రమ్మని కిందికి. నాకు చేయి పెట్టి ఇక ఈమె పిలుస్తుంటే వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట. ఇంకా మా పక్కకు ఒక అబ్బాయి పెళ్ళి అవుతుంది అనమాట. ఇక మా అమ్మాయి, మా చిన్న ఆమె వైష్ణవి, విశ్వనాథ్, మా సాయి, మా స్వాతి, ఋగ్వేద అందరు ఆడుతారు అనమాట. ఇక హాలిడేస్ ఏం చేస్తారు, కొంచెం ఇక లేట్ అయ్యేదాకా ఆడతారు, మంచిగా పొద్దున కూడా లేట్గా లేస్తారు. అయినా మాకు డైలీ కూడా 12 అవుతుంది పడుకునేసరికి. ఇక అయితే షటిల్ ఆడి పెద్దడాడి ఇగో చైన్ వస్తుంది, చెయ్యి వత్తని వచ్చి వాళ్ళ పెద్దడాడి దగ్గర కూర్చుందనమాట మా వైష్ణవి. ఇక ఫోన్ కావాలి ఆమెకి, పెద్దడాడి వస్తే ఇక పండుగ అనమాట మా వైష్ణవికి. ఎవ్వరు ఫోన్ తీసుకోదు, వాళ్ళ పెద్దడాడి ఫోన్, పెద్దడాడి వస్తే వాళ్ళ ఫోన్ తీసుకొని కథ ఇక గేమ్లు ఆడుతుంది అనమాట. గావరం ఎక్కువ పెద్దడాడి దగ్గర.
ఇక వాళ్ళ పెద్దడాడి చెయ్యి ఒత్తుతుంటే ఇక ఏమో ఫోన్ చేస్తా, ఫోన్ చూస్తుంది. ఇక మా చిన్న తల్లి చూడరు, ఇక వాళ్ళ అమ్మతోటి ఎట్లా లొల్లి పెట్టుకుని చూసిరా. ఇగో ఆగో <laughs> లొల్లి లొల్లి చేస్తుంది అనమాట. అజ్జకారిది చిన్నది చిన్నది చిత్తరంగి అంటారు కదా, అంత అజ్జకారిది అనమాట. జారిపోతుంది అంగి. ఇక వేరే అంగీలు వేస్తే పాపం ఉబ్బరానికి నిద్ర పడతలేదు అని వాళ్ళ అమ్మ ఇక బనీన్ లేచింది అనమాట. ఇక వాళ్ళ అమ్మతోటి లొల్లి పెట్టుకుంటుంది. ఇక మా వైష్ణవి ఫోన్ చూసుకుంటే చెయ్యి తీసుకుంటుంది వాళ్ళ పెద్దడాడితోటి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.